నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. రాజమండ్రిలో రజక ఆకాంక్ష సభ ఈ కార్యక్రమం రజక సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగింది. కేంద్ర మంత్రి రాష్ట్రం నలుమూలల నుంచి రజక సంఘాల నాయకులు, బంధువులు పెద్ద ఎత్తున హాజరై సభను విజయవంతం చేశారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి సావిత్రి రజకుల అభ్యున్నతి కోసం అనేక కీలక అంశాలను ఈ సభలో భూపతిరాజు శ్రీనివాసవర్మ, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రజకుల సంక్షేమానికి తమ వంతు తోడ్పాటు అందిస్తామన్నారు. రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి సావిత్రి గారు 27వ జీవో అమలు విషయంలో రాష్ట్ర మంత్రులను కలిసి విన్నవించగా వారు సానుకూలంగా స్పందించారని తెలిపారు. ప్రభుత్వ రంగాల్లోని దోబీ పోస్టులు, కాంట్రాక్టులు రజకులకు కేటాయించేలా ప్రత్యేక జీవో తీసుకురావాలన్న దిశగా చర్చలు జరిగాయని తెలిపారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి దగ్గుబాటు, అదేవిధంగా భాజపా నాయకులు, అదేవిధంగా గుంటూరు జిల్లా సభ్యులు, చిరకాల మిత్రులు దువ్వారపు రామారావు గారు, చెందినటువంటి పట్టణ రజక అధ్యక్ష, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గారికి ఈనాటి కార్యక్రమం
ప్రారంభించడానికి నేను అక్కడికి వెళుతున్నాను. మీ అందరి అనుమతితో.
ఇన్స్టిట్యూషన్స్లో బీసీ ఎస్సీ ఒక్కసారి వద్దన్న పథకం కింద ఉపాధి పొంది రజకులు ఉన్నత స్థితికే ఇది మన ఆలోచన, ఇది మన సీఎంగా విన్నవించుకుంటున్నామన్న జీవన్ అన్న 27 మాకు అదే అన్న ఇవ్వండి.
మనం అధికారుల మీద కావచ్చు, ప్రజాప్రతినిధుల మీద కావచ్చు ఒత్తిడి పెట్టి మన సోదర సోదరీమణులకి న్యాయం చేయించుకోగలం. ఈ విషయం మీద మనం దృష్టి పెట్టామా? ఇటువంటి అనేకమైనటువంటి పథకాలు కేంద్ర ప్రభుత్వం మనకిస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం ఉంది. ఈ కింద రజకులకు కూడా ఇవాళ నైపుణ్య వ్యవస్థలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ లాండ్రీస్కి సంబంధకరమైనటువంటి మనం లాండ్రీలు మనం పెట్టుకోగలమా? దానికి కావాల్సిన కనుక మన ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మనం పోరాడిస్తూ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తుంటూ మన జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకుంటూ మన జీవన శైలిలో మెరుగైనటువంటి మార్పులు తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చెయ్యాలి అని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి సోదరిమణి సావిత్రమ్మ గారిని నేను హృదయపూర్వకంగా మనం నిజం చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటూ మన సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎదురొడ్డి పోరాడి మనం ఖచ్చితంగా ముందుకు వెళదామని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ.
ధన్యవాదాలమ్మా. రాజమండ్రి పార్లమెంటు దాదాపుగా నిన్న 20 నుండి 30 దోబిఘాట్ల సంఘ నాయకులతో బాడుగకు ఇల్లు ఇవ్వడానికి, రజకులకు ఇవ్వడానికి ఎవరు ముందుకు రావడం లేదు. పొరపాటున ఎవరికైనా ఏదైనా డిసీజ్ రోగం వస్తే ఆ ఇల్లు ఇమీడియట్గా ఖాళీ చేయాలి, లేదా ఆ డిసీజ్ వచ్చిన పర్సన్ను దోబిఘాట్లో పెట్టాలి. చాలా దారుణమైన పరిస్థితి ఉందమ్మా. దీనికి కారణం అమ్మ, మీ నుండి మరొక్క విషయం ఆశిస్తున్నామమ్మ. పార్లమెంటులో రజకులు వృద్ధి చెందాలి అని అంటే ఈరోజు అమ్మ చెప్పిన ప్రతి మాట ఎంత విలువైనదో. ఇప్పుడు పెద్దలు.
పార్లమెంట్ సభ్యురాలు, శాసన మండలి సభ్యులు, వేదికపై ఉన్నటువంటి వివిధ భాషల్లో ఉన్నటువంటి విషయాలు అనేక విషయాలు ప్రస్తావించారు. భారత హయాంలో దీన్ని మరింత బలహీనపరుస్తూ దీన్ని పక్కకి తీసుకు వ్యవస్థలో వచ్చిన తర్వాత భారతదేశానికి 1952 ఎన్నిక నివేదిక ఆధారంగా ABCD వర్గీకరణ జరిగితే అందులో ఏ శాతం ఎస్టీలకు ఇచ్చి దాదాపు 46% మన రిజర్వేషన్.
చదివినోడి కన్నా మడేలన్న మిన్న అనేటువంటి ఒక పాట నాకు గుర్తుకు వచ్చింది. కనుక వారి ఆలోచనలో ఏ విధంగా రజకులకి ఒక అగ్రస్థానం ఉండేదో మేమందరం కూడా అదే విధంగా రజకుల్ని సోదరభావంతో వారిని గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం. ఈరోజు ఆ వీరభద్రుడి యొక్క అనుగ్రహంతో, గాడ్గే బాబా యొక్క ఆశీర్వాదంతో మీరందరూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని, ఒక సంస్కృతిని అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ నేను సోదరిమణి సావిత్రి గారిని ప్రత్యేకించి సభాముఖంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మాకు కొన్ని కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్లుగా పేర్లు ఇవ్వండి అని చెప్పి చెప్పినప్పుడు సావిత్రమ్మ గారు నిజంగా న్యాయం చేయగలదు అనేటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ వారిని రజక కార్పొరేషన్కి చైర్మన్గా పేరు ఇవ్వడం జరిగింది. చాలామందికి అనుమానం ఉండేది, నిజంగా వారు ఈ పదవికి న్యాయం చేయగలరా అనేటువంటి భావన చాలామందికి ఉండేది. అయితే వారు ఎప్పుడైతే కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు, నాటి నుండి నేటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటన చేస్తూ రజకుల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి తెలియదని కాదు, ఇందాక వారు అనేక జీవోల వారు ప్రస్తావన చేయటం జరిగింది. మన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనకి సభాముఖంగా తెలియజేయటం జరిగింది. అయితే ఈ బాధ్యత స్వీకరించిన నాటి నుండి కూడా ఎక్కడా కూడా విశ్రాంతి అనేటువంటి పదానికి అర్థం లేకుండా వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఎప్పటికప్పుడు ఏ జిల్లాకు వెళ్ళాను, ఏ రజకులతోటి మాట్లాడాను అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేస్తూ వారి బాధ్యతలకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి సందర్భంలో సభాముఖంగా నేను వారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాను.
ఈ సందర్భంలోనే ఖచ్చితంగా వంచించబడినటువంటి వారు, అంటే వెనుకబాటుతనంలో మేము మగ్గిపోతున్నాం అనేటువంటి ఒక ఆందోళన మీ అందరిలో ఉన్నటువంటి సందర్భంలో ఏదైతే ఇప్పుడు ఎస్సీ కులాల్లో మమ్మల్ని చేర్చాలి అని చెప్పి మీరు భావిస్తున్నారు, అనేక డిమాండ్స్ మీరు పెట్టారు. దగ్గర దగ్గర 12-13 డిమాండ్స్ ఉన్నాయి. 150 యూనిట్లు కాదు, మాకు 250 యూనిట్లు ఉచితంగానే ఇవ్వాలని కావచ్చు, లేకపోతే మా దోబీ ఘాట్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఆధునీకరణ చెయ్యాలి అనేటువంటి విషయం కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్ని శుభ్రపరుస్తూ అక్కడ కూడా మీకు కావలసినటువంటి సౌకర్యం కల్పించాలని కావచ్చు. ఈ రకంగా అనేక అంశాలు మీరు డిమాండ్లుగా పెట్టినటువంటి సందర్భంలో వాటిని సాధించడానికి మీతో పాటుగా అడుగు ముందుకు వేయడానికి వేదిక మీద ఉన్నటువంటి వారమందరం కూడా ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాము అని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. అయితే కేవలం వాటి వైపు చూస్తూ కూర్చుంటం మాత్రమే కాకుండా ప్రభుత్వాలు మనకిచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సైతం అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు చెప్పారు హాస్పిటల్స్లో ఖచ్చితంగా అక్కడ ఉతికే బెడ్షీట్లు కావచ్చు, అవన్నీ కూడా ఉతికేటువంటి అవకాశం రజకులకి ఇవ్వాలి అని ఇందాక సావిత్రమ్మ గారు మరి దుర్గేష్ గారితో చెప్పారు. అదేవిధంగా జియో 38 గురించి ఎవరూ కూడా రజకుల్ని తక్కువ చేసి వారిని అగౌరవపరిచే విధంగా మాట్లాడినట్లయితే తగు చర్యలు ఉంటాయి అనేటువంటి విషయం, మీ హక్కు అది అనేటువంటి విషయం ఏదైతే ఇందాక సావిత్రమ్మ గారు చెప్పారు. అదేవిధంగా జియో నంబర్ 18, 19 గురించి కూడా వారు ఇందాక ప్రస్తావన చేశారు. ఇవన్నీ కూడా మన హక్కులు, వాటి కోసం ఖచ్చితంగా మనం పోరాటం చేస్తూ ముందుకు వెళ్దాం. అయితే మన జీవన ప్రమాణాలని పెంచుకోవటానికి కూడా ఇవాళ ప్రభుత్వం అనేక పథకాలని ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భంలో వాటిని సైతం అందిపుచ్చుకునేటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి మనం గమనించాలి. ఉదాహరణకి ఇళ్ల నిర్మాణం, ఎవరైతే మన కులంలో ఉన్నటువంటి వారికి ఇళ్ళు ఉండవు, చాలా రజకులకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మనం ఆ బాధ్యత తీసుకోగలమా? మన కులాల్లో ఉన్నటువంటి వారికి ఎవరికైతే ఇళ్ళు లేవో వారిని నమోదు చేసుకుంటూ మనం అధికారుల దగ్గరికి వెళ్ళి లేదా ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మా కులంలో వీళ్ళకి ఇళ్ళు లేవు, ఇళ్ళు ఇప్పించండి అని చెప్పి వారి మీద ఒత్తిడి తెచ్చేటువంటి బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఖచ్చితంగా మన కులాల్లో ఉన్నటువంటి వారు వాళ్ళ ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. అదేవిధంగా ఇందాక మాట్లాడుతూ సావిత్రమ్మ గారు చెప్పారు, నిరంతరం నీళ్లల్లో నిలబడి ఉన్నటువంటి సందర్భంలో, నీళ్లల్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మా ఆరోగ్యాలు సైతం దెబ్బతింటున్నాయని చెప్పి ఇందాక వారు తెలియజేయటం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయితే ఆయుష్మాన్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎవరైనా సరే 5 లక్షల రూపాయల వరకు మనం ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యయం ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేసేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాని కింద ఎంతమంది మన సోదర సోదరీమణులు మనం నమోదు చేసుకున్నాం, ఈ విషయం మీద మనం దృష్టి పెడుతున్నామా అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం దృష్టి కేంద్రీకరించాలి. అదేవిధంగా జబ్బులు వచ్చేటువంటి ఒక మాధ్యమం ఏదైతే ఉందో అది శుభ్రమైనటువంటి నీరు. జల్ జీవన్ మిషన్ ఉంది. ఎవరైతే మన సోదర సోదరీమణుల ఇళ్లల్లో కనుక సరి అయినటువంటి కుళాయి వసతి లేదో, ఇవాళ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పథకం కింద మన సోదరి సోదరీమణులకి మనం లబ్ధి చేకూర్చగలమా అనేటువంటి విషయం మీద మనం దృష్టి కేంద్రీకరించామా?
బసవ పురాణం ఆధారంగా కానీ, మడేలు పురాణం ఆధారంగా కానీ, శివ పురాణం ఆధారంగా కానీ, పురాణ ఆధారంగా ఉన్నటువంటి కులాల్లో అత్యంత వీర శైవాన్ని ఆచరించినటువంటి కులం రజక కులం అయి ఉన్నది. ఇట్టి కులం యొక్క ప్రాముఖ్యత గురించి సంతరించుకునేటువంటి సందర్భంలో మనందరికీ కూడా తెలిసింది శివుని యొక్క యాగం. ఆ యాగం సందర్భంగా దక్షుడు నిరీశ్వర యాగం చేసేటటువంటి తలంపు, వద్దన్న ఆయన భార్య అక్కడికి పుట్టింటి మీద మమకారంతో ఆవిడ అక్కడికి వెళ్ళటం, ఆ వెళ్ళిన సందర్భంలో ఆవిడ అవమానాల పాలవటం, ఆ అవమానాన్ని భరించలేక ఆవిడ ఆత్మహత్య చేసుకోవటం, ఆత్మహత్య చేసుకున్న దానికి పరమశివుడు కోపోద్రిక్తుడి దక్షుడి మీదకి తన యొక్క శక్తి అయినటువంటి వీరభద్రుడిని పంపించి సంహరిస్తూ దక్షుడిని కూడా సంహరించినటువంటి పరిస్థితుల్లో దేవతలు ఇచ్చినటువంటి శాపం ఆధారంగా ఇట్టి పురాణ పురుషులు గొప్పలు అయినటువంటి వ్యక్తిని మీరందరూ కూడా సంహరించారు కాబట్టి ఈ పాప పరిహారార్థం నువ్వు భూలోకంలో మాలిన్యంతో కూడినటువంటి వస్త్రాలకు శుద్ధి చేయటం ద్వారా నీ పాప పంకలు తుడుచుకుంటాం అనేటటువంటి విషయాన్ని శివపురాణం ఆధారంగా అటువంటి శాపగ్రస్తమై శివపురాణ ఆధారంగా పుట్టినటువంటి కులమే రజక కులం. కాబట్టి కులం యొక్క మూలం పురాణంలో స్పష్టంగా కనపడుతూ ఉంది. కేవలం రజకుడు అంటే ఏదో స్థితిగతిని బట్టి వచ్చి అక్కడ పడుకుంటాం కాదు. శివపురాణంలో జరిగినటువంటి ఒక సన్నివేశం ఆధారంగా వచ్చినటువంటి కులం రజక కులమై ఉన్నది. అయితే ఇట్టి కులం ఇంత గొప్ప చారిత్రాత్మకమైనటువంటి కులానికి ఉన్నటువంటి విశిష్టత, పురిట్లో మనం, పురుడిలో మనం, పుల్లల దగ్గర మనం, పూజ దగ్గర మనం, ఎక్కడ లేము. అన్ని శుభకార్యాల్లోనూ అశుభకార్యాల్లోనూ ఈ యొక్క కులం అన్ని చోట్ల ఉన్నది. ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటి కులం, దాదాపుగా 13-14 శతాబ్దం వరకు కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి కులం. వీరశైవం వీరవైష్ణవం మధ్యన తగువులు ప్రారంభించిన తర్వాత వీర వైష్ణవుల యొక్క వారు ఆనాడు చేసినటువంటి కొన్ని కుటిలమైనటువంటి యత్నాల్లో వీరశైవానికి అగ్రభాగంగా ఉన్నటువంటి రజకుల్ని తొక్కేసేటటువంటి ప్రక్రియ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కేవలం రజకుడు అంటే సాత్వికుడు కాదు, రజకుడు యోధుడు, రజకుడు దేనికైనా తెగించగలిగేటటువంటి వాడు. సాక్షాత్తు బసవేశ్వరుడి యొక్క సంతతికి చెందేటటువంటి పోరాటంలో రాజు యుద్ధమే ప్రకటిస్తాడు, రాజు యుద్ధం చేయడు. యుద్ధం చేసేటటువంటి గణాల్లో మొట్టమొదటి వరుసలో కత్తి పట్టుకుని నిలబడి దేశం కోసం సంరక్షించేటటువంటి జాతుల్లో రజక కులం మొట్టమొదటి కులం అనేటువంటి విషయం కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.